అందరికీ నమస్కారం. Welcome to my channel. This is doctor RB Sudha. ఇప్పుడు మనం మాట్లాడబోయేది జూలై నెల ఫలితాలు. జూలై 2025లో ద్వాదశ రాసుల వారికి ఎలా ఉందో చూద్దాము. అందుకన్నా ముందు మనం ఎప్పుడు మాట్లాడుకుంటూ ఉంటాము, గోచారం మాట్లాడుకోవాలి. సో గోచార రీత్యా ఏ గ్రహాలు ఎక్కడున్నాయో చూద్దాం. అలాగే వాటి జనరల్ పరిహారాలు కూడా ఫస్ట్ చూద్దాం అన్నమాట. ఫస్ట్ మనం మాట్లాడుకోబోయేది శనీశ్వరుడు గురించి. శనీశ్వరుడు మనకి ప్రస్తుతం మీనరాశిలో ఉన్నారు. ఆయన కూడా వక్రిస్తున్నారు. 13th జూలైకి వక్రిస్తున్నారు అనమాట. ఆయన ఈ నెలంతా ఇందులోనే ఉంటారు. మనకు తెలుసు 2.5 ఏళ్ళు ఒక రాశిలో ఉంటారు శనీశ్వరుడు. సో ఏల్నాటి శని మనకి ప్రభావం కానీ ఏల్నాటి శని ఎవరెవరికి ఉందో మనం చూద్దాము. ఫస్ట్ మేషరాశి వాళ్ళకి స్టార్ట్ అయింది. అండ్ ఆల్సో మనకి మీనరాశి వాళ్ళకి రెండో ఘట్టంలో ఉంది. కుంభరాశి వాళ్ళకి మూడో ఘట్టంలో ఉందన్నమాట. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయేది మనకి శుక్రుడు అనమాట. శుక్రుడేమో ప్రస్తుతం ఏంటంటే మనకు వృషభంలో ఉన్నారు. ఆయనేమో 26th జూలైకి మిథునానికి వెళ్తున్నారనమాట. మనకి మిథునంలో ఏంటంటే జూపిటర్ అలాగే సన్ అంటే సూర్య భగవాన్ కూడా ఉన్నారు. సో ప్రస్తుతం జూపిటర్ ఏంటంటే కంబషన్ స్టేజ్లో ఉన్నారు. ఆయన జూలై 10th combustion నుంచి బయటకు వస్తున్నారు. అంటే కొంచెం స్తంభించిపోయి ఉన్నారనమాట. ఆయన కొంచెం బయటకు వస్తున్నారు జూలై 10thకి. So most of the blessings అంటే తులారాశి వాళ్ళకి బ్లెస్డ్ పీపుల్ అని చెప్పచ్చు. అలాగే మిథున రాశి వాళ్ళకి చాలా బాగుంటుందని చెప్పచ్చు జూలై 10th తర్వాత. అలాగే కుంభరాశి వాళ్ళకు కూడా కొంతవరకు బాగుంటుందని చెప్పచ్చు అనమాట. అలాగే మనం చూసాము అంటే సూర్యగ్రహం మనకి జూలై 16thకి కర్కాటక రాశికి వెళ్తున్నారనమాట. అండ్ ఆల్సో కర్కంలో ప్రస్తుతం ఉన్నది ఏంటంటే మనకి బుధుడు ఉన్నారు. బుధుడేమో మనకి మే 16th కాదు 18thకి వక్రిస్తున్నారు, రిట్రోగ్రేషన్కి వెళ్తున్నారు అనమాట. అండ్ ప్రస్తుతం మనకి మార్స్ అలాగే కేతు మనకి సింహంలో ఉన్నారు. రాహు ఏమో కుంభంలో ఉన్నారు. మార్స్ అంటే కుజగ్రహం కూడా ఏంటంటే 28th జూలైకి మనకి కన్యా రాశికి వస్తున్నారనమాట. ఇవి గ్రహస్థితులు ఈ నెలకి. అలాగే మనం చూసాము అంటే జనరల్ పరిహారాలు ఎప్పుడైనా నేను చెప్తూ ఉంటాను. నవగ్రహ స్తోత్రాలు, నవగ్రహ పూజలు చేసుకోవడం అనేది చాలా మంచిది. అలాగే స్తోత్రం చదువుకోవడం ఎప్పటికీ మంచిదే. సన్ మూమెంట్ ఎవ్రీ మంత్ ఉంటుంది కనుక తప్పక మీరేంటంటే సన్కి అర్ఘ్యం ఇవ్వడం కానీ అలాగే ఆదిత్య హృదయం చదువుకోవడం కానీ చాలా మంచిది. మనం ఎప్పటికైనా ఈ పాజిటివ్ అంటే ఈ పూజలు కానీ లేకపోతే ఒక రెమెడియల్ మెషర్స్ కానీ ఎందుకు చెప్తాము అంటే పాజిటివ్గా మిమ్మల్ని తీసుకంటే పాజిటివ్ దిశలో తీసుకెళ్ళడానికి మనం చెప్తూ ఉంటాము. ఎందుకంటే ఎప్పటికైనా సరే మనకి పాజిటివ్గా ఉంటే పాజిటివిటీ మనకి పెరుగుతుంది, మన లైఫ్లో కూడా మంచి ఆపర్చునిటీస్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అలాగే లైఫ్ని పీస్ఫుల్గా లీడ్ చేయడానికి మనకి రెమెడియల్ మెషర్స్ కింద మనం తీసుకోవచ్చు అనమాట.
అలాగే మనం ఒక జపం చేసినా కానీ, లేకపోతే ఒక పూజ చేసినా కానీ, లేకపోతే ఏంటంటే ఇంట్లోనే ఒక చిన్న పూజ చేసినా కానీ, లేకపోతే దేవుణ్ణి పొద్దున్నే లేచి తలుచుకున్నా కానీ తప్పక మనకి ఆయన బ్లెస్సింగ్స్ అంటే యూనివర్స్ బ్లెస్సింగ్స్ మనకి ఎప్పటికైనా ఉంటాయి అన్నమాట. అండ్ ఆల్సో అందరూ కలిసి చేశారు అనుకుంటే కనుక మన కమ్యూనిటీ కానీ, ఈ దేశం కానీ, లేకపోతే ఈ లోకం కానీ ఎలివేట్ చేయడానికి పాజిటివ్ ఎనర్జీ పైనుంచి మనకి యూనివర్స్ నుంచి రావడానికి మనకి ఆస్కారం ఉంటుందన్నమాట. అందుకని ఎప్పటికైనా రెమెడియల్ మెషర్స్ నిత్యం చేయమని చెప్తూ ఉంటాము. అలాగే చాలామంది ఏంటంటే శక్తి పూజలు చేస్తూ ఉంటారు. శక్తి పూజలు చేసే వాళ్ళకి నిత్యం చేసుకోండి, దాంతోపాటు ఈ పూజలు కూడా మనం చెప్పేవి చిన్న చిన్న పరిహారాలు కూడా చేసుకుంటే మీకే మంచిది. ఎందుకంటే రాశి వారీగా మనం చూసాము అంటే కనుక గ్రహస్థితులు నెల నెల మారుతూనే ఉంటాయి. అలాగే మనం చూసామంటే ఈ చంద్రుడు 2 రోజులకు ఒకసారి మారుతూ ఉంటారు. సో చంద్రుడిది మనం ఎక్కువ తీసుకోవట్లేదు. ఎప్పటికైనా చూసారంటే మీరు జాతక రీత్యా మనం రెమెడియల్ మెషర్స్ చెప్పడం అనేది కొంచెం ఏంటంటే కరెక్ట్గా ఉంటుంది, కొంచెం కాదు అబ్సల్యూట్ కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఎందుకంటే జాతకం చూసిన తర్వాత, ఎందుకంటే లగ్నం వస్తుంది, అలాగే రాశి వస్తుంది, మిగతా ప్లానెట్స్ అన్నీ కూడా మనకి వస్తాయి అన్నమాట. ఇదేంటంటే మన నెలకి మాట్లాడుకుంటున్నాం అండ్ షార్ట్ టర్మ్ ఇది. సో తప్పక పరిహారాలు మీకు కరెక్ట్గా కావాలి. అలాగే ఏంటంటే మీ లైఫ్లో ఇంకా పాజిటివిటీ పెరగాలి, మంచి కార్యక్రమాలు అంటే ఏంటంటే మీ లైఫ్ అంతా హ్యాపీగా ఉండాలి అన్నప్పుడు జాతకం చూపించుకుని పరిహారాలు చేయడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఎందుకు ఇంపార్టెంట్ అని కూడా నేను ఇందాక వివరించున్నాను. సో ఎప్పటికైనా సరే గ్రహస్థితులు మీ జాతక రీత్యా చూసినప్పుడు మాకు కూడా అర్థమవుతుంది ఎట్లా ఉంటుందని. ఇవన్నీ మనం చెప్పేది జనరల్ ప్రెడిక్షన్సే. సో జనరల్ ప్రెడిక్షన్స్ చెప్పినప్పుడు ఏంటంటే మిశ్రమం అవుతుంది. మిశ్రమం అంటే మనకి బ్యాలెన్స్ అవుతుంది. కొన్ని కరెక్ట్గా ఉంటే కొన్ని కరెక్ట్గా ఉండదు. ఎందుకంటే రాశి పట్టి చాలామంది ఈ రాశిలో పుట్టిన వాళ్ళు ఉంటారు. నక్షత్రాలు కూడా ఒక్కొక్క రాశికి 2, 2.5 ఉంటాయి అన్నమాట. అంటే ఏంటి, 9 పాదాలు అనుకుందాము. సో తప్పక 27 నక్షత్రాలు ఉన్నాయి. సో ఒక్కొక్క రాశి వారిగానే మనం మాట్లాడుకుంటున్నాం కనుక తప్పక జాతక రీత్యా పరిహారాలు చేయడం కానీ సొల్యూషన్ తీసుకోవడం కానీ చాలా మంచిది. సో తప్పక జాతకం మీరు పరిశీలించుకోవాలి అంటే కనుక కింద స్క్రోల్ అయ్యే నంబర్కి అలా ఈమెయిల్ ఐడికి సంప్రదించవచ్చు. మా అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే అపాయింట్మెంట్ ఎప్పుడు తీసుకోవచ్చు, ఎంతసేపు ఉంటుంది, ఏమిటి, ఏం చేయాలి, ఏం రెమెడియల్ మెషర్స్ చేయాలి, ఎలా చేయాలి, మీకు తెలియకపోతే పూజారులు కూడా ఉన్నారు మన దగ్గర, ఏం పూజలు చేయాలి వాళ్ళ చేత చేయించుకోవచ్చు. అలాగే ఏ జాతి రత్నం వేసుకోవాలి అని చెప్పడం కూడా జరుగుతుందన్నమాట. ఎప్పటికైనా సరే ఒక జపం చేయడం కానీ, జపం అంటే ఏంటి, కంటిన్యూస్గా మనం దేవుణ్ణి తలుచుకోవడమే ఒక జపం అనుకుందాము. సో జపం చేసిన వాళ్ళకి కానీ లేకపోతే శాక్త పూజలు చేసిన వాళ్ళకి కానీ తప్పక ఏంటంటే life to a certain extent ఏంటంటే పాజిటివ్గా ఉంటుంది వాళ్ళకి.
ఏదైనా వచ్చినా కూడా, కష్టం వచ్చినా కూడా వాళ్ళ ఏంటంటే మనస్తత్వం అనేది, మెంటల్ యాప్టిట్యూడ్ అనేది, మెంటల్ స్ట్రెంగ్త్ అనేది ఎక్కువ ఉంటుంది కనుక ఈజీగా వాళ్ళకి లైఫ్ అనేది సాగుతూ ఉంటుంది. తప్పక హ్యాపీనెస్ కూడా వాళ్ళకి చేకూరుతుంది అనమాట. ఇవన్నీ మనం చేసుకోవచ్చు. ఏమేమి చేయాలి ద్వాదశ రాశి వారికి జూలైలో రెమెడియల్ మెషర్స్ అండ్ ఆల్సో ఏంటంటే ఎలా ఉన్నాయి ఈ రాశుల వారికి అనేది చూద్దాం. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది కన్యా రాశి వాళ్ళ గురించి. కన్యా రాశి వాళ్ళకి ఈ నెల అంతా కొంతవరకు బాగుంటుందని చెప్పుకోవాలి. ఎందుకంటే 10thలో జూపిటర్ స్తంభించిపోయి ఉన్నారు. 10వ తారీఖు వరకు ఆయన బయటకు వస్తున్నారు. అలాగే ఈ రాశికి అధిపతి మనం చూసాము అంటే 11th హౌస్లో ఉన్నారు. సో తప్పక లాభం అనేది వీళ్ళకి చేకూరుతుంది. కెరియర్లో కొత్త ఆపర్చునిటీస్ వస్తాయి. వాళ్ళు చేసే పనిలో కూడా ఏంటంటే వాళ్ళకి బాధ్యతలు అనేవి ఎక్కువ ఉంటాయి. అండ్ ఆల్సో వీళ్ళు వేరే పని చూస్తున్నారు అంటే వేరే ఉద్యోగానికి మారాలి అని చూసే వాళ్ళందరికీ తప్పక మంచి ఆపర్చునిటీస్ వస్తాయి, ముందుకెళ్తారు. అలాగే ఏంటంటే వాళ్ళు అనుకున్న రీత్యా రెన్యుమరేషన్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. శ్రమ అనేది కొంచెం అధికమే, కానీ ఏంటంటే బాగానే ఉంటుందనే చెప్పాలి. అండ్ ఆల్సో 7thలో శని ఉన్నాడు కనుక కొంతవరకు వీరికి ఊరట అనేది కలుగుతుంది. ఎస్పెషలీ పార్ట్నర్షిప్ బిజినెస్లో ఉన్న వాళ్ళందరికీ బ్రహ్మాండంగా ఉంటుందనే చెప్పాలన్నమాట. ఎందుకంటే రిట్రోగ్రేషన్ అవుతున్నారు శని, ఏంటంటే అదే పనిగా ఇస్తూ ఉంటారు, అందుకనే శనీశ్వరుడు అన్నాము. సో తప్పక దారి చూపిస్తాడు, ఆ దారిలో మీరు నడుస్తారు, మీకు బాగుంటుంది. ఈ రాశిలో ఉన్న వాళ్ళ పిల్లలు కూడా చాలా పైకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. వాళ్ళు అనుకున్న మార్క్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే వాళ్ళు అనుకున్న స్కూల్స్ కానీ ఇన్స్టిట్యూషన్స్ కానీ వచ్చి మంచి మార్క్స్ తెచ్చుకుని మంచి మన్నన పొందడం అంటే ఏంటి, టీచర్స్ గుర్తింపు రావడం అనేది మనకి కనిపిస్తోందన్నమాట. అలాగే స్పోర్ట్స్లో ఉన్న వాళ్ళు, ఈ రాశిలో ఉన్న వాళ్ళ స్పోర్ట్స్లో ఉన్న వాళ్ళందరికీ బాగుందని చెప్పాలన్నమాట. అండ్ ఆల్సో మనం చూసాము అంటే కొత్తగా పెళ్లి కావాలి అనుకున్న వాళ్ళందరికీ కొంతవరకు ఈ నెల బాగుంటుంది, అంటే బాగుంటుంది, మంచి సత్సంబంధాలు ఏర్పడే ఛాన్సెస్ మనకి కనిపిస్తున్నాయి అన్నమాట. తప్పక ఈ నెలంతా కన్యారాశి వాళ్ళకి బాగుంటుందనే చెప్పాలి. అలాగే దాంపత్య జీవితంలో కూడా కొంతవరకు అనుకూల పరిస్థితి నెలకొంటుంది. అలాగే కొత్తగా లవ్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళందరికీ అండర్స్టాండింగ్ అనేది పెరుగుతుంది. ఆ రిలేషన్షిప్లో ముందుకు సాగే ఎక్కువ ఛాన్సెస్ మనకి కనిపిస్తున్నాయి అన్నమాట. అండ్ ఆల్సో డబ్బు రీత్యా, సేవింగ్ రీత్యా మనం చూసాము అంటే కూడా వాళ్ళకి సేవింగ్స్ కూడా కొంతవరకు బాగానే ఉంటుంది. మన in comparison to previous months and years మనం చెప్పుకుంటున్నాము. సో తప్పక సడన్గా డబ్బు వచ్చే సూచనలు కొంచెం కనిపిస్తున్నాయి అన్నమాట.
అండ్ ఆల్సో ఏంటంటే పరిహారాల విషయానికి వస్తే కనుక వీళ్ళు తప్పక మనకి విష్ణు సహస్రనామం చదువుకోవడం, అలాగే లక్ష్మీ గణపతి పూజలు చేయడం చాలా మంచిదన్నమాట. నిత్యం చేయడం ఇంకా మంచిది, కానీ వెడ్నెస్డే వెడ్నెస్డే చేయడం చాలా మంచిది. లక్ష్మీదేవికి తెల్ల పువ్వులతో పూజ చేయడం అనేది ఇంకా మంచిదన్నమాట. లక్ష్మీదేవికి ఎవరు వద్దంటారు? రోజు పూజ చేయడం అంటే అందుకనే నిత్యం పూజ చేయడం మంచిది అనుకుంటున్నాను. సో తప్పక వీళ్ళు ఏంటంటే ఖరీదైన వస్తువులు కొనుక్కోవడం, లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ చేసుకోవడం అనేది ఈ నెలలో ప్లాన్ చేసుకుంటారు. సో తప్పక గోల్డ్ కొనుక్కునే ఛాన్సెస్ కూడా వీళ్ళకి ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. ఇవన్నీ బాగున్నాయి కనుక కన్యా రాశి వాళ్ళకి బాగుందని చెప్పడం, ఈ నెల ఎంజాయ్ చేస్తారు. అలాగే ముందుకు సాగే ఒక మంత్ కింద మనం చెప్పడం జరుగుతుంది.